Welcome to Stjnews. Nehru శంకుస్థాపన చేసిన శ్రీరామ్ సాగర్ ఉత్తర రెండో దశ లేదా NTR శంకుస్థాపన చేసిన మందాకిని కాలువ నిర్మించి కాసిపేట, బెల్లంపల్లి, నెన్నెల, మందమర్రి, జైపూర్, భీమారం, చెన్నూరు నుండి ప్రాణహిత వరకు సాగునీరు అందించాలని, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని పెండింగ్ ప్రాజెక్టులన్నీ పూర్తి చేయాలని రాజకీయ వామపక్ష ప్రజాస్వామిక సంఘాల ఐక్యవేదిక మంచిర్యాల జిల్లాలో సదస్సు.
తుమ్మిడిహెట్టి ప్రాజెక్టును వెంటనే నిర్మించాలి.
ప్రాణహిత ప్రాజెక్టు తుమ్మిడి వెంటనే.
ఈరోజు చెన్నూరు మండల కేంద్రంలో తుమ్మిడిహెట్టి ప్రాజెక్టు నిర్మించాలని చెప్పేసి బేస్మెంట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అఖిలపక్షంలో చెన్నూరు మండల కేంద్రం నుంచి ప్రభుత్వాన్ని మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. 2008లో ఆ రోజు ఉన్నది మీదే కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ రోజు ఉన్నది మీదే కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ రోజు వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఏదైతే మొదలుపెట్టిండో తుమ్మిడిహెట్టి ప్రాజెక్టు మొదలుపెట్టి 50% పనులు పూర్తి చేసుకొని అవి ఆ ప్రభుత్వం తెలంగాణ ఇష్యూ వచ్చి తెలంగాణ రాష్ట్రం వచ్చేసి ప్రభుత్వం రాని కారణంగా ఆగిపోయింది కాబట్టి ఇంత మేరకు ఓపిక పెట్టాం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రజలందరూ కూడా. కానీ మళ్ళీ ఈరోజు మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి ఈరోజు తుమ్మిడిహెట్టి ప్రాజెక్టు యుద్ధ ప్రాతిపదికన నిర్మించాలని చెప్పేసి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రజలందరూ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. అందులో అఖిలపక్షం ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉంది. లేని పక్షంలో ఇదే అఖిలపక్షం నుండి భారీ ఉద్యమాలు నిర్మించి ప్రభుత్వాన్ని అణచివేసే విధంగా కూడా జరుగుతాయన్నటువంటి విషయం ఈ రోజు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అర్థం చేసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే మంచిర్యాల జిల్లాలో తుమ్మిడిహెట్టి ప్రాజెక్టు నిర్మించాలని చెప్పేసి 2వ తారీఖు నాడు పెట్టినటువంటి సదస్సును కార్మికులు, ముఖ్యంగా రైతులు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా రైతులు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా రైతులు, మీ రైతులారా మీరు అర్థం చేసుకోవాలి, విజయవంతం చేయాలి సభని. ఎందుకు విజయవంతం చేయాలంటున్నామంటే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఎటు చూసినా నదులే ఉన్నాయి. కాకపోతే నీళ్లు లేని కారణంగా పంటలు లేక దరిద్రమైనటువంటి పరిస్థితుల్లో రైతాంగం అంతా ఉంది. ఇవాళ లక్షల రూపాయలు వేసి బోర్లు వేసించి ఖర్చు పెట్టి మరి బోర్లు వేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ పరిస్థితి పోవాలి అంటే తుమ్మిడిహెట్టి దగ్గర ఒకటే ప్రత్యామ్నాయం, తుమ్మిడిహెట్టి దగ్గర కంపల్సరీగా ప్రాజెక్టు నిర్మాణం జరగాల్సిందే. అది తప్ప తెలంగాణకు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు ఇంకొక ప్రత్యామ్నాయం లేనే లేదని చెప్పేసి కరాఖండిగా అఖిలపక్షం నుండి మేము తెలియజేస్తున్నాం. ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేసేది ఒకటే, తుమ్మిడిహెట్టి ప్రాజెక్ట్ తప్పనిసరిగా యుద్ధ ప్రాతిపదికన నిర్మించాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం అఖిలపక్షం నుండి.
లాల్ కుమార్ గారు.
అంగట్లో అన్నీ ఉన్నాయి కానీ అల్లుడి నోట్లో శని ఉన్న చందంగా ఈరోజు మన పాలక వర్గాల పరిస్థితి వ్యవహరిస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. ఎందుకంటున్నామంటే తుమ్మిడిహెట్టి వద్దనే ప్రాణహిత ప్రాజెక్టు కట్టేసి ఆదిలాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా దాదాపు 2,50,000 పైచిలుక సాగు భూములకు నీరు అందించాల్సిన వాటర్ నీరు సోర్సెస్ మన దగ్గర ఉంది. ఎందుకంటున్నామంటే ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించిన ప్రాజెక్ట్ ఉందో ఆ ప్రాజెక్టుని మధ్యలో ఆపేసి కాళేశ్వరాన్ని కలిపేసి ఏదైతే నిధులు నీళ్ల పేరుతోని కాళేశ్వరం మీద డబ్బు పెట్టి డబ్బే ధనార్జనగా వ్యవహరించిన టీఆర్ఎస్ ప్రభుత్వం ఈరోజు కుప్పకూలింది. ఇప్పుడు ప్రస్తుతానికి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి మీ రాజశేఖర రెడ్డి హయాంలో ప్రారంభించిన ప్రాజెక్టుని మీరు ఇప్పటికైనా ప్రారంభించండి. ఎందుకంటున్నామంటే అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్న ప్రాంతం అప్పటి నుండి ఇప్పటి వరకు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోకు ముందు, ఎన్నికలకు ముందు ఏదైతే రేవంత్ రెడ్డి కానివ్వండి, కాంగ్రెస్ ప్రభుత్వం కానివ్వండి, అదేవిధంగా ఎమ్మెల్సీ కోదండరాం సార్ లాంటి వాళ్ళు కూడా వచ్చేసి ఈ తుమ్మిడిహెట్టి ప్రాజెక్టుని ఇక్కడ ఎల్లంపల్లి ప్రాణహిత ప్రాజెక్టుని ఈ తుమ్మిడిహెట్టి వద్ద నిర్మించాలి అనే ఏదైతే మీరు మాట ఇచ్చారో ఆ మాటని నిలబెట్టుకొని ఈ తూర్పు ప్రాంతం అంతా కూడా నీరు అందే విధంగా చూడాలి. ఎందుకంటే రైతే రాజు, రైతు లేనిదే రాజ్యం లేదు, రైతే దేశానికి వెన్నుముక్క అని మీరు అంటా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాజెక్టు నిర్మాణం చేసి ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు నీరు అందించే విధంగా సంబంధిత ఎంపీలు, ఎమ్మెల్యేలు తక్షణమే మీరు స్పందించి, మేము చెప్పడం కాదు, మేము ఉద్యమాలు చేస్తున్నాం, మాతో కలిసి రండి, మా పిలుపుని తీసుకొని మీరు అసెంబ్లీలో తీర్మానం చేయండి, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు నీరు అందే విధంగా చూడాలి. భవిష్యత్తులో మీరు మాట్లాడాలంటే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అంతా కూడా నీరు అందించినప్పుడే మీరు మాట్లాడగలుగుతారు, అప్పుడు మాత్రం మీరు ఎన్నికలకు రాగలుగుతారు. కాబట్టి ఇప్పటికైనా మీరు ఆలోచించి తుమ్మిడిహెట్టి వద్దనే ఏదైతే ప్రాణహిత ప్రాజెక్టును నిర్మించాలి, ఆ నిర్మించాలే కాకుండా ఏదైతే ఆదిలాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులన్నింటినీ కూడా పూర్తిగా నిర్మాణం చేయాలి. అదేవిధంగా గొల్లవాగు, ఎర్రవాగు, నల్లవాగు, అదేవిధంగా రాళ్లవాగు, అనేక ప్రాజెక్టులు చూసుకుంటా ఉంటే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో అనేక ప్రాజెక్టులు ఉన్నాయి. వాటిని తక్షణమే నిర్మాణం చేసే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. అలా చర్యలు చేపట్టినప్పుడు మాత్రమే మీరు ప్రజల్లో రాగలుగుతారు, నిలబడగలుగుతారని చెప్తా ఉన్నాం. అందుకోసమే వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో, అందరి ఆధ్వర్యంలో కూడా ఫిబ్రవరి 2న మంచిర్యాలలో సదస్సు నిర్వహించబోతున్నాం. ఈ సదస్సులో మేధావులు, ప్రజలు, రైతులు, కార్మికులు అందరూ కూడా ఈ సదస్సుకు వచ్చేసి ప్రభుత్వం కళ్ళు తెరిచే విధంగా ప్రజలంతా ఏకమవుతున్నారు. తక్షణమే ఆ ప్రాజెక్టు నిర్మాణాన్ని చేపట్టాలి అనే ఆలోచన ప్రభుత్వానికి వచ్చే విధంగా మనమంతా కలిసి ముందుకు రావాలని కోరుతూ, ఏదైతే 2 తారీఖులో జరిగే సదస్సు ఉందో ఆ సదస్సును జయప్రదం చేయాలని ప్రజలకు పిలుపునిస్తా ఉన్నాం.